గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. అంతర్జాతీయ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందని, అతన్ని పాకిస్తాన్ కరాచీ హాస్పిటల్లో అతి కష్టం మీద జాయిన్ చేయించారు, అక్కడ చికిత్స పొందుతున్నారని వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో దావూద్ ఇబ్రహీం నిజంగానే పాకిస్తాన్లో ఉన్నాడా? ఈ విషప్రయోగం జరిగిందా? అతను బతికే ఉన్నాడా లేదా? ఈ అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas garu. Hello sir.
Hello అండి.
సార్, దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందనే వార్త ఇప్పుడు బాగా చక్కర్లు కొడుతూ వస్తుంది, అన్ని న్యూస్ పేపర్స్లో కూడా వస్తుంది. ఆయన పాకిస్తాన్లోనే కరాచీలో ఉన్నాడు అని వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజమంటారు? ఆయనపై నిజంగానే విషప్రయోగం జరిగేంత ఉంటుంది? ఎందుకంటే అంతర్జాతీయ క్రిమినల్ అతను, అతనికి చాలా సెక్యూరిటీ కూడా ఆ మాదిరిగానే ఉంటుంది. అతని పైన విషప్రయోగం జరిగేంతగా అంటే అవకాశం ఉంటుందా అని?
డెఫినెట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫిడెల్ క్యాస్ట్రో ఉన్నాడు, క్యూబా అధ్యక్షుడు. ఆయన మీద దాదాపు తొంభై సార్లు హత్యా ప్రయత్నం జరిగింది దగ్గరున్న వాళ్ళే కాబట్టి. కానీ అట్లా ఉంటుంది, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళ యొక్క ఇదిని బట్టి ఉంటా ఉంటుంది. కాబట్టి ఇతను మీరు అన్నట్టు underworld don, most wanted criminal in the world. ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్దెనిమిదిలో ఇతన్ని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు. అనేక దురాక్రమణలు, అనేక మంది అమాయకులు ప్రాణాలు తీశాడు. అనేక రకమైన ముంబై అండర్ వరల్డ్ డాన్గా అనేక రకాల మందిని అనేక మందిని బ్లాక్మెయిల్ చేయటం, చిత్రహింసలు గురి చేయటం, హత్యలు, అత్యాచారాలు ఒకటి కాదు. ఒక ఒక రకంగా భారతదేశంలో ముంబై మాఫియా సామ్రాజ్యాన్ని ఏలేడని చెప్పి చెప్పుకోవాలి. తొంభై పంతొమ్మిది వందల తొంభై మూడులో అనేక మంది ముంబై ఉగ్రవాద కార్యకలాపాలకి ఆ రోజు చనిపోయిన వాళ్ళ సంఖ్య రెండు వందల అరవై మంది. ఇప్పటికీ ఆ విషాద ఛాయలు గుర్తు తెచ్చుకుంటే ఎంత దారుణమైన ఇన్సిడెంట్ అండి. మన దేశంలో ఇటువంటి అశాంతిని కలిగించే ఉగ్రవాదుల్లో మొదటి వరుసలో ఉంటాడు దావూద్ ఇబ్రహీం. ఆయన ఆయన్ని పాకిస్తాన్ చేరతీసి వాళ్ళ దేశంలో ఉంచుకొని మా దేశంలో లేరు అని చెప్తుంది. ఎందుకంటే పాకిస్తానే ఉగ్రవాద ఉగ్రవాద సంస్థలకి, ఉగ్రవాదులకి నిలయం. ఎందుకంటే మన పక్కనున్న పాకిస్తాన్ మన దేశంలో విడిపోయిన తర్వాత వాళ్ళు ఉగ్రవాదం మీదే ఎక్కువగా ఎప్పుడైతే కాశ్మీర్ని ఆక్రమించుకోవాలి, భారతదేశంలో అశాంతిని నెలకొల్పాలనే వాళ్ళ ఆలోచన తప్పితే ఇంటర్నేషనల్ లెవెల్లో <clears throat> ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, వేరే ఆర్గనైజేషన్లో కాశ్మీర్ మాది అనేది తెప్పించుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ మోడీ గారు ఉండటం వల్ల అదృష్టవశాత్తు ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, ఆ పరిణామాల్లో కంప్లీట్ కాశ్మీర్ కూడా భారత్లో అంతర్భాగం అయిపోయింది. వాళ్ళకి స్వయం ప్రతిపత్తి లేదు. లేకపోతే అక్కడ ఏర్పాటువాద ఉగ్రవాద కార్యకలాపాలు చేసి దేశ దేశంలో అశాంతిని కలిగిస్తూ ఉంటాయి ఇప్పుడు ఈ సంస్థలు. ఈ సంస్థలన్నిటికీ మూలం వాళ్ళకి ఆయుధాలు సమకూర్చడం కావచ్చు, వాళ్ళకి కావాల్సినవన్నీ చేసే వ్యక్తే ఇలా టీమే. ఆ విధంగా మీరు అన్నట్టుగా ఈ దావూద్ మీద విషప్రయోగం జరిగిందనేది జాతీయ అంటే ఇంటర్నేషనల్ ఆంగ్ల పత్రికలు కూడా ప్రచురితమైనవి. అది ఒక ఎత్తు అయితే, రెండోది పాకిస్తాన్ జర్నలిస్టులు కూడా పాకి వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో కూడా అత్యంత క్లిష్టమైన పరిస్థితిలో దావూద్ ఉన్నాడు, కరాచీలోనే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, ఒక ఫ్లోర్ అంతా ఖాళీ చేసేసి.
అంటే అటు పాకిస్తాన్ మీడియా చెప్తుంది, సో అంతర్జాతీయ మీడియా కూడా చెప్పుకుంటూ వస్తుంది. అంటే పాకిస్తాన్లో తను ఉన్నట్టుగా ధృవీకరిస్తున్నట్టే కదా, ఎందుకు వాళ్ళ ప్రభుత్వం మాత్రం యాక్సెప్ట్ చేయటం లేదు? ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తూ వస్తుంది కదా. అట్ the same time రెండు వేల పద్దెనిమిదిలోనే అతని మేనల్లుడు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది, ఆయన కరాచీలో ఉన్నాడు అని. అలాంటప్పుడు ఎందుకు గవర్నమెంట్ అప్పచెప్పమని మనం డిమాండ్ చేయలేకపోతున్నాం?
అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం N I A National Investigation Agency Intelligence Bureau కూడా మన నిఘా వర్గాలన్నీ కూడా పాకిస్తాన్లోనే ఉన్నాడనేది మొదటి నుంచి మన విదేశాంగ శాఖ చెప్తుందండి, హోంశాఖ కూడా. అది పాకిస్తాన్ ఏంటంటే పక్కనున్న దేశం ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఉగ్రవాద కార్యకలాపాలు రెచ్చగొడతా భారతదేశంపై దాడులు చేయడానికి ఇచ్చేస్తుంది తప్పితే ఏ రోజు కూడా భారతదేశం బాగుండాలి, స్నేహ సంబంధాలని వారు కోరుకోవాలి ఎవరు వచ్చిన అధ్యక్షులు. ఆ క్రమంలో ఏంటంటే ఈ ఉగ్రవాదులకి అడ్డాగా అనేక కార్యక్రమాలు, స్థావరాలు కూడా మనం చూస్తే కనుక పాకిస్తాన్లో ఉంటాయి. చాలామంది ఇంటర్నేషనల్ ఉగ్రవాది ట్విన్ టవర్స్ కూల్చివేసిన ఒసామా బిన్ లాడెన్ లాంటి వాళ్ళు కూడా పాకిస్తాన్ మూలాల్లో ఆ రోజుల్లో మనం బయటకు వచ్చినాయి. అంటే ఇక్కడ ఇక్కడ ఏ విధంగానంటే వాళ్ళకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వాళ్ళ యొక్క ఆ భావనలు కావచ్చు, ఇస్లాం భావనలు కావచ్చు, ఉగ్రవాద కార్యకలాపాలు కావచ్చు, వాళ్ళకి రక్షణ ఇస్తే మనకి అండగా ఉంటుంది, ఈ దేశానికి ఇది ఉంటుందనే ఉద్దేశంతో అక్కడే బంకర్లో, రహస్య ప్రదేశాల్లో వాళ్ళు దాచిపెడతారు. మొదటి నుంచి పాకిస్తాన్కు ఉన్న అలవాటే అది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఐక్యరాజ్య సమితి చొరవ తీసుకోవాలి ఈ విషయంలో. ఇటువంటి మారణ హోమానికి రెండు వందల అరవై మంది అమాయకుల్ని నైన్టీన్ నైన్టీ త్రీలో భారతదేశంలో ఇట్లా కారకుడైన వ్యక్తి కాబట్టి అండర్ వరల్డ్ డాన్గా పేరు. ఇప్పుడు ఆయన వయసు కూడా అరవై ఏడు సంవత్సరాలు, ఆరోగ్యం కూడా సహకరించట్లేదు అంటున్నారు. ఎప్పుడైతే నమ్మకం ఎలా కలిగిద్దంటే అండి, ఇటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చి వీళ్ళకి శిక్ష పడినప్పుడే మిగతా వాళ్ళు భయపడటానికి అవకాశం ఉంటుంది.
అవును.
దీన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి అనేది మాకు మనకు అన్ని దేశాలకు ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళే చర్యలు తీసుకోవాలి. ఇది ఇటు ఎటువంటి పెంచి పోషిస్తున్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా ఇతర దేశాల నుంచి సహాయ సహకారాలు కూడా స్టాప్ చేయాల్సిన అవసరం ఉన్నది. పాకిస్తాన్ ఏ దేశమైనా, పాకిస్తాన్ ఇంకో దేశమైనా ఉగ్రవాద కార్యకలాపాలు ఆ దేశంలో చేయకూడదు. మనుషులను అశాంతిగా పరిచేసి మారణ హోమాలు, మానవ బాంబులతో చంపుతా పోతే ఇంకెక్కడ శాంతి ఉంటుంది? ఆ దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది?
అంతే.
ఇటువంటి పరిస్థితుల్లో శ్రీలంకలో ఎటువంటి పరిస్థితిలో వచ్చిందో పాకిస్తాన్ కూడా ఇప్పుడు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఉగ్రవాదులు ప్రోత్సహించడం, ఇటువంటి టెర్రరిస్టులకి పక్క దేశాలకు సహకరించడం వల్ల. కాబట్టి వాళ్ళ దృష్టి మీద ఆ దేశంలో ఉన్న ప్రజల మీద దృష్టి పెట్టాలి తప్పితే, శాంతియుతంగా చేసుకోవాలి తప్పితే ఇటువంటి ఉగ్రవాదులకి వాళ్ళకి ఆసరా కల్పించి వాళ్ళకి నివాసం కల్పించి ఇట్లాంటి కార్యక్రమాలు చేసే చేయటంలో మన అంతర్జాతీయంగా ఈ సమస్యలన్నీ కూడా పాకిస్తాన్ని ప్రశ్నించాలి. ఇప్పటికైనా ఆ దేశంలో ఉన్నాడని చెప్పి పాకిస్తాన్ సంబంధించిన
అంటే వాళ్ళ దేశంలో కూడా వాళ్ళకి ఈ భద్రత అనేది కొరవడుతుంది కదా ఇలాంటి వాళ్ళని పెట్టుకుని ఉంచుకుంటే.
అంతే కదండి, ప్రపంచం అంతా వేలెత్తి చూపుతుంది పాకిస్తానే ఇదంతా చేస్తుంది. అంతర్జాతీయ ఉగ్రవాది, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అని ప్రకటించింది. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ మేనల్లుడి ద్వారా పాకిస్తాన్ కరాచీలో ఉన్నాడని చెప్పి ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించి అతన్ని నోటీస్ కూడా అంతర్జాతీయ ఉగ్రవాది అని చెప్పేసి ప్రకటించేసింది. ప్రకటించినప్పుడు ఆయన అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆయా దేశాలు, అగ్రదేశాలు, అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, పక్కనున్న చైనా కావచ్చు, ఆ దేశానికి చైనా అయితే పూర్తిగా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉండదు కొన్ని కొన్ని కార్యక్రమాల్లో. అమెరికా కూడా చూసి పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి వాళ్ళు ఎవరినైనా కానీ చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. అటువంటి వాళ్ళని ఇంటర్నేషనల్
సో చాలా క్లిష్ట పరిస్థితుల్లోనే హాస్పిటల్లో తీసుకొచ్చి అడ్మిట్ చేసామనే మీడియా కథనాల ప్రకారం మనకు తెలుస్తుంది. కాబట్టి అసలు ఆయన బతికే అవకాశం ఉంటుందా? అసలు బతుకున్నాడంటారా?
ఉండకపోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు అతని గురించి మన పత్రికలు, ఆంగ్ల పత్రికలు కావచ్చు, మన నేషనల్ మీడియా కావచ్చు, వివిధ ఛానల్లో వస్తున్న పరిస్థితులను చూస్తే డెఫినెట్గా ఆయన చనిపోయాడు అనుకోవాలి. కాకపోతే కొన్ని రోజులు అలా ఆయన పేరు నలుగుతూ ఉంటుంది, రెండు మూడు రోజులు మేబీ మనం మన స్పష్టమైన ఇది మాత్రం రెండు మూడు రోజుల్లో మనకు తెలిసిద్దనే అనుకోవాలి.
Right, thank you so much sir ఈ అంశంపై మీ విశ్లేషణ ఇచ్చినందుకు.
Thank you అండి. Thank you.